మహిళలు తమ కాళ్లపై తాము నిలబడేటట్టుగా ఆర్థిక స్వలంబన సాధించాలని జనశిక్షణ సంస్థ వారు అందుకు కావాల్సిన వృత్తి నైపుణ్యాలను నేర్పించి సర్టిఫికెట్లు కూడా ఇస్తారని సైదాబాద్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి అన్నారు. ఎల్సీహెచ్ కాలనీ మహిళా భవన్లో జనశిక్షణ సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మహిళలకు బ్యూటీషియన్, టైలరింగ్ లలో శిక్షణ కార్యక్రమాన్ని కార్పొరేటర్ శ్రీమతి అరుణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో director programme officer Malakondaiah, trainer నిర్వాహకులు విజయ నవారి, మహిళలు పాల్గొన్నారు.
ఎదగాలి అని చెప్పేసి నా కోరిక అనమాట. సో ఏంటంటే ఈ రోజులలో ఉన్న ఆర్థిక వ్యవస్థలో భ భార్యాభర్త ఇద్దరూ కలి కలివిడితోనే వాళ్ళు సంపాదించుకుంటేనే ఇల్లు నడపగలుగుతున్నారు ఈరోజు. కాబట్టి నా ఉద్దేశం కూడా ఏంటంటే వాళ్ళు కూడా మంచిగా ఆర్థికంగా నిలదొక్కుని సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వస్తుంది మెయిన్. వాళ్ళు ఆర్థికంగా నిల నిలదొక్కున్నారనుకోండి, వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళు ఒక ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. అదేవిధంగా కుటుంబంలో కూడా వాళ్ళ పిల్లలకు కూడా మంచి చెడ్డలు కూడా నేర్పియగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం బయట సొసైటీలో తిరుగుతారు కాబట్టి వాళ్ళ పిల్లలకు కూడా మంచి చెడ్డ అనేది ఏది కూడా నేర్పియగలుగుతారు వాళ్ళు. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ సార్ని అయితే చాలా సతాయించాను first time first batch start అయినప్పుడు. సో అప్పుడు కొంచెం ఆఫీషియల్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్లు అవి అవ్వడం వల్ల సార్ కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు. అయినా కూడా మనందరికీ సహకారం చేసి సర్టిఫికేట్స్ అందేటట్టు చేశారు సార్. సార్ ఎందుకంటే చాలా మనం అడగంగానే ఏ కోర్స్ అంటే ఆ కోర్సు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి సార్ ఇంకా ఇంకా మీరు చూస్తున్నారు సార్ ఇప్పుడు ఉన్న వీళ్ళ ఉత్సాహాన్ని, ఇంకా ఇంకా ఏమైనా అడిషనల్ కోర్సెస్ ఏమన్నా వాళ్ళు అడిగిన దాన్ని బట్టి దాన్ని బట్టి కూడా మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం.
పెడదాం పెడదాం ఖచ్చితంగా.
అదేవిధంగా కానీ ఈసారి కొంచెం వీళ్ళకు ఏదైతే మెటీరియల్ ఇచ్చేది ఉందో తొందరగా అందేటట్టు.
రెండు మూడు.